శ్రమ నుంచి పుట్టిందే పాట. పల్లెల్లో అమ్మలక్కలో ఆసుగా పని చేసుకుంటూ తమ శ్రమను మర్చిపోవడం కోసం ఆడుతూ పాడుతూ పాడుకునేవే పాటలు. అవే జానపదాలు, జనపదాలు. ఆ పాటని అద్భుతంగా రచన చేసినటువంటి మన అందరికీ సుప్రసిద్ధ కవి suddalaashokteja గారు కలం నుంచి జాలువారిన పాటే ఈ టపటప. రేలా రే రేలా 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 రే రేలా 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 రే టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. ఆగడాల ఆగడీల దినగండపు వేలు బడిలు మెడలు వంచి దొరమీనా పదలింగ మోయువేలా. పద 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 నడు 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 బిర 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 పద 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 పదమంటూ ఆ పాదమస్తకం శ్రమిస్తూ ఓహో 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 వను ఆయాసమే అయినదిరా జానపదం. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. దొరల ఇంట్ల పెళ్లి పని తలా ఇంత పంచుకొని పల్లె ఆడవాళ్ళు వడ్ల దంపుళ్లకు దిగిపోతే ఆహుం ఆహుం ఊపిరి తిత్తుల ఒత్తిడి ఉస్ ఉస్ సూవి సూవి సువన్నలార ఓ మాయన్నలారా సువ్వి పాటగా మారి ఊవేత్తున లేచనట. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. కరణమింట్ల పెళ్లి పని తలా ఇంత పంచుకొని పల్లె ఆడవాళ్ళు వడ్ల దంపుళ్లకు దిగిపోతే ఆహుం ఆహుం ఊపిరి తిత్తుల ఒత్తిడి ఉస్ ఉస్ సూవి సూవి సువన్నలార ఓ మాయన్నలారా సువ్వి పాటగా మారి ఊవేత్తున లేచనట. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. రేలారే రేల రేల రేలా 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 రే రేల రేల రేలా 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 రే రేల రేల రేలా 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 రే.
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.